ఊడ్చిందంతా వెనక.
జై గురుదేవదత్త. ఓం నారాయణాది నారాయణ. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వెంకయ్య స్వామి వారి యొక్క గుడి దర్శనాలు. వెంకయ్య స్వామి వారి పుట్టిన నాగుల వెట్టూరులోని నుంచి దివ్య దర్శనాలు అండి. స్వామివారు పుట్టిన ప్రదేశం, ఇక్కడ ఉన్న గుడి మరియు ఇక్కడ కొత్తగా పక్కన గుడి ఏర్పాటు చేస్తున్నారు. ఇదే విజయనగరంలో ఉన్న అభయ మందిరం. ఇది గుంటూరులో ఉన్న వెంకయ్య స్వామి వారి గుడి. ఇది కమ్మవారి పాలెంలో ఉన్న వెంకయ్య స్వామి వారి గుడి. ఇది నెల్లూరులో ఉన్న ఏసీ నగర్లో ఉన్న వెంకయ్య స్వామి వారి మందిరం. ఇది విజయనగరంలో ఉన్న వెంకయ్య స్వామి వారి గుడి. ఇది మూలపేటలో ఉన్న వెంకయ్య స్వామి వారి గుడి మరియు పల్లకీ సేవ.
కానీ తాగాలి, మర్చిపోయినావు.
మరియు సుల్లూరుపేటలో ఉన్న వెంకయ్య స్వామి వారి పల్లకీ సేవ. ఓం నారాయణాది నారాయణ.